Hello friends, welcome to Rishu creations. Friends, ఇది అందమైన ప్రేమ కథ ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, ఇదైతే పార్ట్ 4 మొదటి నుంచి అయితే ఛానల్లో ఉన్నాయి, చూసేసేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ తప్పకుండా నచ్చితే లైక్ చేయండి. కథ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇక కథలో అయితే ఆది ఇక దివ్యనే సంజన అనుకొని ఇక తనకు తెలియదు కాబట్టి నువ్వెలా ఉన్నా నేను నిన్ను ప్రేమించాను, I love you అని ప్రపోజ్ చేస్తాడు. అలా ఆది ప్రపోజ్ చేసిన వెంటనే ఇక దివ్యకి ఏం చెప్పాలో అర్థం కాదు. నా డెసిషన్ రేపు చెప్తానని అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ఇక ఆది ఏమైంది అని అంటుండడంతో ఇక మాట్లాడకుండా వెళ్ళిపోతుంది. ఇక దివ్య ఏడుస్తూ, సంజన నువ్వు ఎంత తప్పుగా అపార్థం చేసుకున్నావు ఆదిని, తను నిన్నెంతలా ప్రేమిస్తున్నాడో, కానీ నువ్వే నమ్మకుండా నీ ప్లేస్లో నన్ను పంపించావని చెప్పి ఏడుస్తూ సంజనకి ఈ విషయం చెప్తుంది. దాంతో సంజన ఏంటి దివ్య నువ్వు చెప్పేది అని అంటుండడంతో, అవునే, తనది స్వచ్ఛమైన నిజమైన ప్రేమ, నువ్వే తనని అపార్థం చేసుకున్నావు. అసలు నేను గనక ఆ ప్లేస్లో ఉండుంటే తనకి వెంటనే I love you two అని ప్రపోజ్ చేసేదాన్ని, కానీ మాట్లాడుకుంది మీ ఇద్దరు, తను నిజంగా ప్రేమిస్తుంది నిన్ను, అందుకోసమే ఆగిపోయాను తప్ప ఆది నాకు చాలా నచ్చాడని చెప్తూ ఉంటే సంజన, నేను నిజంగా చాలా మూర్ఖురాల్ని, ఆదిని నేను ఇన్ని రోజులు పరిచయం మాట్లాడుతున్నా కూడా తన గురించి తెలుసుకోలేకపోయాను. నేను తనకి ఏమన్నా ముఖం చూపించాలే, ఇప్పుడు నేను తను కలిసింది సంజనని కాదని నిన్నని అదంతా తెలిస్తే ఆది నన్ను అసహించుకోడా అని అంటుండడంతో దివ్య, తను నిన్నేం అసహించుకోడు, ఎందుకంటే ప్రేమున్న చోట అసహ్యం ఉండదు, తను నిన్ను ఎంతలా ప్రేమిస్తున్నాడంటే మాటల్లో చెప్పలేను, తను ప్రపోజ్ చేస్తున్నప్పుడు చూడాలి, అసలు నాకైతే కళ్ళల్లో నీళ్ళు వచ్చాయని చెప్తూ ఉంటుంది. ఇక సంజన ఇప్పుడు ఎలానే ఆది వెళ్ళిపోయి ఉంటాడు కదా అని అంటుండడంతో, లేదు తనని నేను ఉండమని చెప్పాను, ఇప్పటికైనా నువ్వు చేసిన తప్పుని సరిదిద్దుకొని ఆదికి నువ్వు చేసిందంతా చెప్పేసేయ్ అని చెప్పడంతో చెప్పడానికి నాకు ధైర్యం రావట్లేదని అంటుంది. ఇక దివ్య అలా గనుక నువ్వు చెప్పకపోతే ఆది నీకు దూరం అయిపోతాడని చెప్పడంతో సంజన ఇక ఆది గురించి తెలిసాక నేను అస్సలు దూరం చేసుకోలేనని చెప్పి ఇక నెక్స్ట్ డే రమ్మని అంటుంది కదా దివ్య ఆదిని. ఇక ఆ రోజు దివ్య ప్లేస్లో ఇక సంజన అయితే ఉంటుంది. ఇక ఆది దివ్య కోసం వెతుకుతూ ఉండడంతో హలో ఆది అని అంటుంది. దాంతో ఇక మీరు అని అంటుంటే నువ్వు వెతుకుతున్న అమ్మాయిని నేనే అని అంటుంది. ఏంటి నాతో ఆటలాడుతున్నారా, అయినా దివ్యకి నేను లవ్ ప్రపోజ్ చేశాను, ఇష్టం లేకపోతే ఇష్టం లేదని చెప్పాలి, మిమ్మల్ని ఎవరినో పంపించి అని అంటుండడంతో ఆది నన్ను మర్చిపోయావని వాళ్ళు మాట్లాడుకున్న విషయాలు అవన్నీ చెప్తుంది. అలాగే ఫోన్లో గొంతు ఈ గొంతు ఒక్కటి కావడంతో ఆది మేము మాట్లాడుకున్నవన్నీ కరెక్ట్గా చెప్తున్నావు, అలాగే ఫోన్లో గొంతు నీ గొంతు ఒక్కటే అని అంటుంటే నేనే అది అసలైన నీ సంజనని అంటుంది. మరి అది తనెవరు అని అంటుండడంతో తను నా ఫ్రెండ్, నువ్వు నన్ను కలవడానికి వస్తున్నావు అని చెప్పిన వెంటనే నేను ఫోన్లో నీతో మాట్లాడాను కదా, నిజానికి నువ్వు ఎలాంటి వాడివో తెలుసుకోవాలని చెప్పి సంజనని దివ్యని సంజనగా ఇక్కడికి పంపించాను. నాకు ఇప్పుడే తెలిసింది నీ మనసేంటో, నువ్వు నన్ను ఎంతలా ప్రేమించావో. అలాగే దివ్యని చూసి నువ్వు లవ్ ప్రపోజ్ చేయవని అనుకున్నాను, ఇక్కడి నుంచి వెళ్ళిపోతావని అనుకున్నాను. కానీ నువ్వు తను ఎలా ఉన్నా నువ్వు ప్రేమించావు కాబట్టి నువ్వు నన్ను ఎంతలా అర్థం చేసుకున్నావో నాకు తెలిసింది. అది నిజానికి నేను మూర్ఖురాల్ని, నిన్ను ఇన్ని రోజులు పరిచయం ఉన్నా నీతో నిన్ను ఏమాత్రం అర్థం చేసుకోకుండా నా ప్లేస్లో నా ఫ్రెండ్ దివ్యని పంపించాను. ప్లీజ్ అది నన్ను క్షమించు, నా ప్రేమని యాక్సెప్ట్ చేయి అని అంటుండడంతో ఇక అది నువ్వు అంతలా నన్ను నమ్మనప్పుడు రేపటి రోజునే ఇంకేదన్నా పొరపాటు జరిగితే నన్ను నమ్ముతావని గ్యారంటీ ఏముంది? అయినా నేను నిన్ను ప్రేమించిన మాట నిజమే, కానీ ఏ రోజైతే నువ్వు నన్ను అపార్థం చేసుకున్నావో అప్పుడే ఇక నాకు నీ పైన ప్రేమ అనేది లేకుండా పోయింది అని చెప్పి అక్కడి నుంచి వెళ్తూ ఉంటే ఇక సంజన ప్లీజ్ అది నన్ను క్షమించు, తప్పు చేస్తే క్షమించే అవకాశం ఇవ్వాలి కదా, ప్లీజ్ అది అని చెప్పి ఇక తనని ఇక చాలా బ్రతిమిలాడుతూ ఉంటుంది. ఇక అలాగే అది కూడా చాలా పాపం అనిపిస్తూ ఉంటుంది. ఇక దాంతో ప్రేమలో క్షమాపణలు ఉండవు సంజన అని చెప్పి ఇక సంజని ప్రేమగా దగ్గరికి తీసుకుంటాడు. దాంతో అలా సంజన ఆదిల ప్రేమ అయితే సక్సెస్ అవుతుంది. అలా ఇద్దరైతే ఒక్కటైపోతారు. అది చూసిన దివ్య కూడా కంగ్రాట్స్ కంగ్రాట్స్ అంటూ ఇద్దరిని విష్ చేస్తుంది. అలాగే ఇక ఆది ఫ్రెండ్స్ కూడా రే నువ్వు సాధించావురా, నిజానికి నీ ప్రేమ చాలా గొప్పది, ఇటువంటి రోజుల్లో నీలాంటి ప్రేమని ఎక్కడా చూడలేదని పొగుడుతూ ఉంటారు. ఇలా అయితే కథ సుఖాంతం అయిపోతుంది.